చల్లగా వర్షం పడ్డప్పుడు వేడి వేడి పకోడీ ఇంకా టీ కాంబినేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఈ మసాలా పప్పు ఇంకా పచ్చిపులుసు కాంబినేషన్. అందుకే ఈ కాంబినేషన్ని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసాను. ఎన్ని కూరలున్నా ఈ పచ్చి పులుసుకి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారనుకోండి. అదే మసాలా పప్పులో ఎగ్ కలిపేస్తే టేస్ట్తో పాటు హెల్దీ కూడా. ఇక లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to SR kitchen club. వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎగ్ మసాలా పప్పు కోసం ఎర్రపప్పును తీసుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా వాష్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని వాటర్ వేసి ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటే ఏంటంటే కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదనమాట, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. తర్వాత నేను ఇక్కడ పచ్చి పులుసు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను ఎగ్ మసాలా పప్పు కోసం ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలాలన్నీ వేసేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. దీంట్లో ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా పప్పులో ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే పప్పు టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా పప్పులోకి టమాటో టేస్ట్ కంపల్సరీ అండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఉడికాక మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు దీన్ని అడుగంటకుండా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి నానబెట్టుకున్న ఎర్రపప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలండి.
ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం ఉడికాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి పప్పు మంచిగా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి.
ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి అడుగంటకుండా కలుపుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేయాలంటే చేయొచ్చు. ఈ పప్పు ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో మీ రెసిపీ రెడీ అయిపోతుందండి. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ టచ్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఎర్రపప్పులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది బోన్స్కి చాలా మంచిదండి. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో మనం బాయిల్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఈ మసాలా పప్పులో ఎగ్స్ ఉడికి చాలా టేస్టీగా అవుతాయండి. ఇంకా ఈ ఎగ్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ గురించి అయితే చెప్పనే అవసరం లేదు. డైలీ 1 ఎగ్ తినాలని డాక్టర్లే చెప్తున్నారు కదండి. ఎర్రపప్పులో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ, ఇంకా ఎగ్లో కూడా. ఇలా రెండు కలిపి తింటే ఎంత హెల్దీ ఫుడ్ కదండి. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఎర్రపప్పులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు తీసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు పచ్చి పులుసు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండులోంచి ఇలా గుజ్జునంతా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఇలాంటి జల్లి గిన్నెలో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం తీసేసుకున్నాక దాని పులుపుకు తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఇప్పుడు 2 స్పూన్స్ వరకు నువ్వులని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి మంచిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా నువ్వులతో పచ్చి పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కారానికి తగ్గట్టు ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి పులుసులోకి ఎర్ర కారం కన్నా ఇలా పచ్చిమిర్చి కారం వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కారం అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా 2-3 మిర్చిస్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మరీ ఫైన్ పేస్ట్ లాగా ఉండాల్సిన అవసరం లేదండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులుసును ఒకసారి మంచిగా కలిపేసుకొని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. దీంట్లోకి ఎప్పుడైనా ఆనియన్స్ ఫ్రై చేయడం కన్నా ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అది వేడయ్యాక కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి ఇంకా వెంటనే కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని పచ్చిపులుసులోకి వేసేసుకోవాలి. ఈ పచ్చి పులుసులోకి మెయిన్గా తాలింపు ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇంకా మనం స్టవ్ పైన పెట్టుకొని వేడి చేయాల్సిన అవసరం లేదండి, అందుకే దీన్ని పచ్చి పులుసు అంటారనమాట. అంతే అండి, చూస్తేనే ఎంత యమ్మీగా ఉంది కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పులుపుని తగ్గించడం కోసం షుగర్ని వేసుకోవాలండి. మీ ఇష్టం, షుగర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ షుగర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ పచ్చి పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చి పులుసు కూడా సపరేట్ ఫ్యాన్స్ ఉంటారనుకోండి. మీరు మీ ఇంట్లో ఈ పచ్చి పులుసుని ఎలా చేస్తారో, ఇంకేం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారో ఒకసారి కామెంట్లో నాకు చెప్పండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా పప్పు ఇంకా పచ్చి పులుసు మన కిచెన్లో రెడీ అయిపోయినట్టే. ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీకు నా నుంచి ఇంకేమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి.
ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.